నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తొలి అసెంబ్లీ సమావేశాల్లో ఆ ఇద్దరు నేతల మధ్య వాగ్వాదం ఎలా కొనసాగిందో, సో తిరిగి మళ్ళీ అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమైన వేళ కూడా ఆ ఇద్దరు నేతల మధ్య మరొకసారి చర్చ అయితే తీవ్రస్థాయిలో దుమారం రేపుతా ఉంది. సో వారిద్దరే కేటీఆర్ అదేవిధంగా మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి, వీరిద్దరు కూడా తొలి అసెంబ్లీ సెషన్లోనే వీరిద్దరి మధ్య వాగ్వాదం చెలరేగింది. సో తొలి అసెంబ్లీ సెషన్లో ఏదైతే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్న తరుణంలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ నువ్వు ఎన్నిసార్లు ఎంత మాట్లాడినా కూడా నీకు మంత్రి పదవి రాదు, కూర్చో అని చెప్పేసి చెప్పేసే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలోనే మరొకసారి తిరిగి అసెంబ్లీ సెషన్స్, రెండో అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయిన సమయంలో కూడా కేటీఆర్ తిరిగి రాజగోపాల్ రెడ్డి దగ్గర అదే ప్రస్తావన తేవడంతో కొంత రాజగోపాల్ రెడ్డి సీరియస్ అయినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డిని కలిసిన సమయంలో మీరు మంత్రి ఎప్పుడు అవుతారు అని చెప్పేసి కేటీఆర్ ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే మీ కుటుంబంలో ఏ విధంగా అయితే ఉందో, సో మా కుటుంబానికి సంబంధించి పదవులు ఇవ్వడంలో కూడా అదే అటువంటి నిబంధన వర్తిస్తుంది అని చెప్పేసి కొంత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేశారు. దానితో పాటు మీ నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మీ కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేయబోతున్నారని కేటీఆర్ కొంత అడగడం జరిగింది. దీనికి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత క్లియర్గా చెప్పడం, దీనిపై కొంత ఏదైతే మీడియా పాయింట్ దగ్గర కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత సీరియస్ అవ్వడం జరిగింది. ఏదైతే మంత్రి పదవి గురించి పదే పదే కేటీఆర్ ప్రశ్నించడం కొంత రాజగోపాల్ రెడ్డి కొంత బహిరంగంగానే చెప్పినటువంటి పరిస్థితి. తాను ఏదైతే మునుగోడు ఎన్నికలకు ముందు బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరే టైంలోనే హైకమాండ్ నాకు హోంశాఖ ఇవ్వాలి అని చెప్పేసి కొంత ఆయన అప్పుడే అడిగినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి హైకమాండ్ కూడా ఒప్పుకున్నట్లుగా తెలుస్తుంది. సో పూర్తి స్థాయిలో అయితే అసెంబ్లీ సెషన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే మంత్రివర్గ విస్తరణ ఉండబోతుంది అని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి వివరించే ప్రయత్నం చేశారు. సో ఒకవేళ నేను ఇప్పటి వరకు అయితే హోంశాఖ ప్రతిపాదన పెట్టాను, హోంశాఖ ప్రతిపాదన ఒకవేళ హోంశాఖ కనుక నాకు ఇస్తే మాత్రం ప్రస్తుతం ఏదైతే కేసీఆర్ కుటుంబం మొత్తం జైల్లో పెడతాను, ఇటు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, సంతోష్ కానీ, ఆ కవిత కానీ వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి కొంత ఘాటిగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో పదే పదే కేటీఆర్ మంత్రి పదవిపై స్పందిస్తుండడంతో కొంత రాజగోపాల్ రెడ్డి కొంత బదులుగా కొంత బహిరంగంగానే కొంత ఘాటు వ్యాఖ్యలు చేయడం, దీనికి కొంత వార్నింగ్ అల్టిమేట్ కేటీఆర్ కానీ కేసీఆర్ కుటుంబానికి ఇటు మరొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి కొంత చెప్పి చెప్పనట్టుగా రాజగోపాల్ రెడ్డి చెప్పడం కొంత చర్చాంశంగా మారింది. సో అసెంబ్లీ సెషన్స్ రేపటి నుంచి మొదలు కాబోతున్నాయి కాబట్టి మిగతావి సో అప్పుడు ఎలా ఉండబోతుంది వీరిద్దరి మధ్య మాటల యుద్ధం అనేది కొంత చూడాల్సిన అంశం ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.